హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ స్వీట్ రెసిపీ వచ్చి బ్రెడ్తో పాయసం చేశానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంది. ఎంతో హెల్దీ అయిన రెసిపీ అండి. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినవచ్చు. స్వీట్ రెసిపీ అంత స్వీట్గా ఉండదు, అంత చప్పగా ఉండదండి. చాలా బాగుంది ఇది. ఈ బ్రెడ్ స్వీట్లో, బ్రెడ్ పాయసంలో స్పెషల్గా ఒక పొడి వేశానండి. ఆ పొడి ఏంటో మీకు చెప్తాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరి తయారు చేసిన విధానం చూద్దామా. ఐదు బ్రెడ్ స్లైస్లు తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఇవి సైడ్స్ ఉన్న బ్రౌన్ పార్ట్ తీసుకుని చక్కగా కట్ చేసుకుని పెట్టుకుందాము. ఈ విధంగా నేను చూపించేటట్టు చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఎప్పుడైనా ఏదో ఒకటి కొత్తగా కొత్తదనంగా చేసుకుంటాం కదండి పిల్లల కోసం. మన ఇంట్లో తినటానికైనా హెల్తీగా అయినా చేసుకో చేసుకుంటూ ఉంటాం కదా. చూడండి, ఈ విధంగా నేను ఐదు బ్రెడ్ స్లైస్ని చక్కగా బ్రౌన్ పార్ట్ తీసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకొని కట్ చేసుకొని వేసుకుందాం వేసుకుంటున్నానండి. చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ రెసిపీకి మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ట్రై చేసి మీరు కూడా ఒక ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక పది పదిహేను బాదం పప్పులు, జీడిపప్పులు పది పదిహేను వేసుకొని అందులోని మిక్సీ పట్టుకుందాము. కానీ మెత్తగా అవసరం లేదని బరక బరకగా పట్టుకుందాం. ఇప్పుడు ఇది బ్రౌన్ పార్ట్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది పడేయకోకుండా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనం ఏదన్నా స్పైసీ ఫుడ్ కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మనం జీడిపప్పు బ్రెడ్లోని చక్కగా పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు బాదం పప్పులు జీడిపప్పులు తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. ప్యాన్లో నెయ్యి వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ప్లీజ్ అండి, ఎవరైనా నా ఛానల్ ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్ మీ ముందుకు వచ్చే వస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది, మీరు చేసుకోవటానికి కూడా చక్కగా తెలుస్తుంది. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అది తీసుకుని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకుంది. ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం చూసారా బ్రెడ్ స్లైస్లని, అవి మనం ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇది తొందరగా ఫ్రై అవుతుందండి, పద్దాక కలుపుకుంటానే ఉండండి. నేను చూపించేటట్టు చేయండి. చక్కగా హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా అప్పటికప్పుడు మనం స్వీట్ తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకుంటూ ఎంతో పది పదిహేను నిమిషాలు గంటల గంటలు అవసరం లేదండి. చూసారా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చినాక క్రిస్పీగా తయారవుతుంది. చూసారా, క్రిస్పీగా వచ్చాక దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం, ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక ప్యాన్లో అర లీటర్ పాలు పోసుకుందాము. ఒక అర లీటర్ పాలు పోసుకొని చక్కగా ఒక పొంగు వచ్చే వరకు ఒక పొంగు వచ్చే వరకు ఉంచుదాము. ఇవి ప్యాకెట్ పాలు కాదండి, మాకు గేదె పాలు ఉన్నాయి, అవి గేదె గేదె పాలు వేసాను. చిక్కటి పాలు వేసుకొని మనం చక్కగా ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుంది. ఆ సీక్రెట్ పొడి ఏంటో మీకు చెప్తాను, ఇది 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 చేశాక చెప్తాను. ఇప్పుడు అర లీటర్ పాలు వేసుకున్నాం కదా, బ్రెడ్ బ్రెడ్ స్లైస్లు అవి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అర లీటర్ పాలకి ఒక కప్పు షుగర్ అయితే చాలండి, ఇంకెక్కువ వద్దు, మళ్ళీ స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది. చక్కగా కలుపుకుంటూ ఉండాలండి, పాల పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేసుకోండి, ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్. ఈ రెసిపీ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ తీసుకుందాం. కొంచెం జలుబు చేసిందండి. ఇప్పుడు మూడు నాలుగు యాలుక్కాయలు చక్కగా నా చక్కగా మెత్తగా కొట్టుకొని అందులో వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఇందాక మనం బ్రెడ్ ఫ్రై చేసుకున్నాం చూసారా, అది కూడా చక్కగా వేసుకొని కలుపుకుందాం. బ్రెడ్ చక్క తొందరగా ఉడుకుపో ఉడుకుతుంది కదండి, స్మూత్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఆ పొడి ఏంటో, సీక్రెట్ పొడి ఏంటో చెప్పాను కదా, చెప్తున్నాను చూడండి. బాదం బాదం పౌడర్ అండి, అదేం పౌడర్ కాదు. బాదం పౌడర్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి బాదం బ్రెడ్ పాయసం. సారీ అండి, దగ్గు వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. చక్కగా ఇప్పుడు కలుపుకుందాం. యాలుక్కాయలు నలకట్టు నలకట్టుకున్న తర్వాత ఇందులో వేసుకున్నాం చూసారా, ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు చక్కగా స్వీట్ రెసిపీ తయారైపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని ఇంకా ఇది ఈ విధంగానే ఉంటుందండి, ఇంకా గట్టి పడదు, చక్కగా పలసగా, అంత పలసగా ఉండదు, అంత చిక్కగా ఉండదండి. Thank you for watching అండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం చూసారా, ఇప్పుడు డెకరేషన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాము. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూల్ కూలింగ్గా తిన్నా బాగుంటుంది. Thank you for watching అండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe to my channel. Bye bye friends.